హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథం 46వ అధ్యాయం 1వ వచనం. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్మదగిన సహాయకుడు. ఇచ్చిన ఈ వాగ్దానం బట్టి దేవునికి వందనములు, స్తోత్రములు. ప్రభువా, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, ఇచ్చిన నివాసి, నీకు వందనములు, స్తోత్రములు, స్తోత్రములు. ఈ రోజు నాయన తండ్రి, నాయన ప్రభువా, నువ్వే మాకు ఆశ్రయము, నువ్వే మాకు దుర్గమై ఉన్నందుకు నీకు వందనములు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ప్రభువా, మాకు సహాయం చేసేవారు ఎవరు లేరు ప్రభు. ఆకాశం అందే కానీ, భూమి కిందే కానీ, భూమి కింద నీళ్ళ ఎందే కానీ నీవు తప్ప వేరొక దేవుడు ఎవరూ లేరు ప్రభు. అయా, మీరు మాకు సహాయం చేయని ఎడల మాకు సహాయం చేయవారు ఎవరున్నారు ప్రభు. అయ్యా, ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారో నాకైతే తెలియదు కానీ ప్రభు, వారిని జ్ఞాపకం చేసుకుని వారు ఎలాంటి సమస్యల్లో ఉన్నారో, ఎలాంటి నాయన ఇరుకు ఇబ్బందుల్లో ఉన్నారో వారిని బలపరచండి, వారికి సహాయం మీరే చేయండి. నమ్మదగిన దేవుడు అన్నావు ప్రభు. అయ్యా, వారిని మనం నమ్మి ఆయన విశ్వసించే మనస్సును వారికి పుట్టించండి. అయ్యా నాయన తండ్రి, నీ ద్వారా అద్భుత కార్యములు చూసుకొని వారి జీవితాలను అంచెలంచెలుగా నీలో ఎదుగుటకు సహాయం సమకూర్చండి. మా ఆత్మీయ జీవితాన్ని పట్టుకొని ప్రభు, తిరిగి మీరు రెండవ రాకడ వచ్చే వరకు నాయన తండ్రి, మేము నాయన తండ్రి ఆత్మీయ జీవితాన్ని భద్రపరచుకొని ఆయన తండ్రి మళ్ళీ మీతో సహవాసం చేయడకు, పరలోక రాజ్యం వచ్చుటకు మాకేమో ఇచ్చిన భాగ్యంని అడుగుచున్నాం తండ్రి. ప్రభువా, ఇప్పటివరకు చేసిన ప్రార్థన మీ రెక్కల కింద భద్రపరచుకొని అతి త్వరగా నాయన రానున్న యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.